ఏదైతే Chandrababu naidu గారు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? పీపీపీ అంటే ప్రైవేట్ పరమేనా?
అది ప్రజల భాగస్వామ్యంతో కట్టుకునేదాన్ని పీపీపీ అంటారు. ఇది జగన్మోహన్ రెడ్డి ద్వంద్వ వైఖరిని నిర్వహిస్తున్నాడు. ఎందుకంటే ఇదే పీపీపీని కేంద్రంలో సపోర్ట్ చేసి వచ్చాడు. గురుమూర్తి అనే ఎంపీ సంతకం పెట్టొచ్చాడు వైసీపీ తరఫున ఓకే అని. అర్థమవుతుందా మీకేనా? మరి ఇక్కడికి వచ్చేటట్టుగా అదే జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాలు అంటున్నాడు. ఏమనాలి జగన్మోహన్ రెడ్డిని అసలు? ఏమనాలి జగన్మోహన్ రెడ్డిని చెప్పు, నాకు అదే అర్థం కాలేదు.
చెప్పాలి మీరే.
మరి అక్కడేమో ఓకే చెబుతున్నాడు, అక్కడేమో ఓకే చెబుతున్నాడు, ఇక్కడేమో తేడా చెబుతున్నాడు. ఏమనాలి జగన్మోహన్ రెడ్డి మనం? మరి అక్కడ ఎందుకు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గురుమూర్తి ద్వారా ఓకే అని కేంద్ర గవర్నమెంట్ దగ్గర? కేంద్ర గవర్నమెంట్ దగ్గర అక్కడ ఎందుకు చెప్పాడు? మరి ఆ ఏమనాలి జగన్మోహన్ రెడ్డిని అంటే రెండు నీ నాలుకల ధోరణి నీకేనా ఉంది? అందుకనే సైకో అనే జగన్మోహన్ రెడ్డిని ఒక దగ్గర ఒక నిదానం, ఒక దగ్గర ఒక నిదానం చెప్పేవాళ్ళు ఏమంటారు అనుకున్నారా? సైకోనే అంటారు.
అంటే ఎందువల్ల అంటారు ఈ ద్వంద్వ ప్రమాణాలు ఎందుకు చేస్తున్నాడు అనుకోవాలంటారు అసలు?
ఏముంటాను జగన్మోహన్ రెడ్డికి ఒక నీతి న్యాయం ఉంటేనేగా, ఒక నీతి నియమం ఇదా ఇట్లా మనం ఆడ చెప్పామే, మరి ఇక్కడ చెబుతామే, మరి మరి జనం నవ్వుతారా లేదనేది కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తాడు కదా. జగన్మోహన్ రెడ్డి నేను ఏది చెప్పా అంటే అది నిజం అనుకుంటారని ప్రజలు అనుకుంటారు. ఎలా అనుకుంటారు? ఒకప్పుడు ఏం తెలియని రోజుల్లో అనుకునేవాళ్ళు, ఒక్కసారి ఒక్కసారి ప్రభుత్వాన్ని ఇచ్చారు. ఈసారి అలా కాదు కదా. మీరందరూ ఏమనుకుంటున్నారు? ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి చెప్పింది మరి పీపీ విధానం తప్పేమో అనుకుంటున్నారు. ఏం చెప్పాడు నిన్న మా మంత్రి గారు? పీపీ విధానం తప్పు అయితే నన్ను అరెస్ట్ చేయండి, Chandrababu ఎంటుకు కూడా పీకలేనని చెప్పాడు. చెప్పాడు చెప్పలేదా?
చెప్పారు.
ఎందుకు చెప్పాడు అన్నమాట? అంటే అంత నిజాయితీ నీతి ఉంటే చెప్పాడు. దాంట్లో
లేదంటే వేల కోట్లు లక్షల కోట్లు ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 50 ఎకరాల నుంచి 70 ఎకరాల స్థలం ఉంది. దాన్ని దోచుకోవటానికి తన అనుయాయులకి కట్టబెట్టడానికే Chandrababu naidu ఇదంతా చేస్తున్నాడు. ఇందులో లక్షల కోట్ల దోపిడీ జరుగుతుంది అంటున్నాడు కదా మరి.
లక్షల కోట్ల దోపిడీ జరిగేది మరి చేసింది నువ్వే కదా. 50 ఎకరాలు 70 ఎకరాలు కేటాయించింది నువ్వే కదా.
అవును
మేము కేటాయించలేదుగా, మాకేం సంబంధం లేదుగా. ఆ పర్మిషన్లు తెచ్చింది నువ్వేగా.
అవును,
మరి వాటిని కింద స్థాయిలోనే ఎందుకు వదిలిపెట్టావు? మరి ఆ 230 కోట్లు 330 కోట్ల ఆ విల్లా ఖర్చు పెట్టే బదులు మరి కాలేజీలు ఖర్చు పెడితే అయిపోయేదిగా. అంటే నువ్వేమో చేసేదేమో చెప్పేది శ్రీరంగనీతులు, దూరేదేమో దాన్ని అంటారు చూసావా.
వద్దులే మనకి.
మనం అనకూడదు, ఆ మాట అనకూడదు. అట్లా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి. మా నిజాయితీ నిబద్ధత అనేది ఎట్లా ఉంటుందంటే అట్టానే ఉంటుంది. ఎట్ట పడితే ఎట్ట మాట్లాడితే ఎట్ట కుదిరిద్ది? నువ్వేమో కేంద్రంలోనే ఓకే చెప్పాలా, కేంద్రంలో ఓకే చెప్తావా? ఇక్కడేం పిచ్చోళ్ళలాగా కోటి సంతకాలని చెబుతావా? ఎవడో నిజాయితీ పడ్డాడా?
చేసిందంతా నువ్వేగా. 50 ఎకరమైనా 70 ఎకరమైనా 100 ఎకరమైనా, అవునా కాదా?
అవును.
మరి ఇవాళ నువ్వు 100 ఎకరం దాన్ని ఇచ్చేస్తారు, దాన్ని ఇచ్చేస్తారని ఎవరు చెబుతారు? దాని గురించి ఎవరు మాట్లాడతారు?
మరి ఓవరాల్గా చూసుకుంటే కనుక నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఒక మాట అయితే అన్నారు, Chandrababu నాయుడికి ఎంత చెప్పినా ఎక్కదే, ఎందుకంటే ఆయనకు తోలు మందం కనుక అంటున్నాడు కదా మరి.
వీళ్ళకి నోరు మందమా? వీళ్ళకి నోరు మందమా అంట మాట్లాడటానికి? అంటే వీళ్ళు ఎట్టబడితే అట్ట మాట్లాడితే కుదిరిద్దా? వీళ్ళకి ఎవరికి నోరు మందం లేదు? అనిల్కి నోరు మందం లేదా? నానికి నోరు మందం లేదా? ఎవరికి ఇప్పుడు కొత్తగా వచ్చింది ఆర్ఏ శ్యామల అని, ఆమెకు నోరు మందం లేదా? వెంకటరెడ్డి గారికి నోరు మందం లేదా? బోరుగడ్డ గారికి నోరు మందం లేదా? వీళ్ళందరికీ నోరు మందమేక. ఎట్టబడితే అట్ట మాట్లాడబాకండి, విలువలతోటి మాట్లాడటం నేర్చుకోండి. ఏమంతా తోలు మందమా? ఈ ఎరగదీస్తే ఒక్కోడికి ఆ తోలు మందం తగ్గిద్ది. అప్పుడు దాకా ఇట్టానే మాట్లాడండి మీరు.
సరే, ఇంకో విషయం కూడా తీసుకుంటే కనుక Chandrababu naidu గారు నేను ఇవన్నీ పీపీపీకి చేసినా సరే నేను అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే అవన్నీ నేను లాగేసుకుంటాను, ఆ కాంట్రాక్టర్లందరినీ జైల్లో వేసేస్తాను, దీని వెనకమాల ఉన్న వాళ్ళందరినీ కూడా జైల్లో వేసేస్తాను అని చెప్పి అసలు వార్నింగ్ అయితే ఇచ్చేస్తున్నాడు కదా మరి.
అసలు ఇంత అరాచకం చూసి, ఇంత నాశనం చూసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎట్టొస్తాడని మీరు అనుకుంటున్నారు? అంటే ఎవడు అదే మరి ఆయన అంటున్న డైలాగ్ని మీరు వాడుతున్నారని దాని అర్థం ఏంది?
తాడు అని కాదు ఆయన అంటున్న డైలాగు.
వస్తాడని ఇండైరెక్ట్గా మీరు కూడా అనుకుంటున్నారుగా, ఆయన మాటను చెబుతున్నారుగా. ఎట్లా వస్తాడు చెప్పండి? ఏం చేశాడని వస్తారు? ఊరికి ఇంట్లో కూర్చొని బటన్ నొక్కితే వస్తాడా? కంపెనీలో ఏమైనా తెచ్చాడా? అభివృద్ధి ఏమైనా చేశాడా? ఏం చేశాడు? ఆ రుషికొండ ప్యాలెస్ ఒకటి కట్టాడు ఆయన, అంతకుమించి ఏం చేశాడు ఆయన చెప్పు?
అవును, ఉత్తరాంధ్రకు మణిహారంగా ఉందంట కదా అది.
ఉత్తరాంధ్రకు మణిహారంగా ఉంటుంది అది. బాత్రూమ్ పోవటానికి నువ్వు ఇది దాన్ని ఏమంటారు, మసాజ్ చేసుకోవడానికి కట్టిన రూమ్ లాగా ఉన్నాయి.
మసాజ్ కట్ చేసుకోవటానికి ఏందండి మరీ దారుణంగా.
మరి రూమ్ మరి కట్టాడు కదా మసాజ్ కూడా ఒక రూమ్, అంత రూమ్ కట్టాడు కదా మసాజ్ కూడా, ఏమనాలి మనం? మరి బాత్రూమ్ తిప్పి కట్టాడు కదా సముద్రం కల్లి, మరి దాన్ని ఏమంటారు? అంటే మనం మాట్లాడితే ఎట్టు ఉంటుంది, వాళ్ళు మాట్లాడితే అట్టు ఉంటుందా? మనం మాట్లాడటం విమర్శించకూడదు. జగన్మోహన్ రెడ్డి మంచో శబ్బరో అయిపోయింది. మేము ప్రజావేదిక కడితే ఎందుకు కూల్చేసావు? మేము ఇది కూల్చామా? ప్రజలకు ఉపయోగపడే డబ్బులేగా, ప్రజలయ్యాక నీ ఇంట్లో డబ్బులు ఏమైనా తెచ్చి కట్టావాడేమన్నా? ఎవడింటో ఆయన తెచ్చి డబ్బులు కట్టారు ఆడేమన్నా? ప్రజలయ్యాక మా అందరూ ఈ పన్నుతో కట్టినయ్యాక అవన్నీ. మరి ఎందుకు కూల్చావు ఆ రోజు నువ్వు?
అంటే ఇది వాడుకోవటం చేత కావట్లేదు Chandrababu నాయుడికి అంటారు.
అంటే అది వాడుకోవడం చేతకాక నువ్వు ఆ రోజు పడేసావా? ప్రజావేదిక వాడుకోవడం చేతకాక నువ్వు పడేసావా? అంటే నీకు చేత కాదా? బాబుగారు కనీసం దాన్ని ఎట్లా వాడాలని ఆలోచిస్తున్నారు, నువ్వు అది కూడా లేదుగా. వచ్చావు, కలెక్టర్ మీటింగ్ పెట్టావు, తెల్లారి పడేసావు. అంటే నీకు అసలు వాడుకోవడం చేత కదా? నీకు ఎందుకు పాలన చేత కాదా నీకు?
ఎందుకు వాడాలి?
ఎందుకు వాడాలా? ఎందుకు వాడకూడదు? నీ అమ్మ మూడు సొమ్ము తెచ్చాము పెట్టావా? ప్రజాధనమేగా తెచ్చిపెట్టింది ఆడ బాబు గారు.
అవును,
నీ ఇంట్లో జంబు, నా ఇంట్లో డబ్బు, బాబు గారి ఇంట్లో డబ్బు కాదుగా పెట్టిందాడ. మరి ప్రజావేదిక ఎందుకు కూల్చేసావు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పు?
ఈ ప్రజావేదికకి దీనికి ఒకటే పోలిక అంటారా మీరు?
అంటే ఎగ్జాంపుల్ చెబుతున్నాను బ్రదరు, ప్రజావేదిక ఈ డబ్బులు ఈ డబ్బులే కదా. అంటే ప్రజావేదిక నేను తప్పు అని అంటలా, ప్రజావేదిక కూల్చినందుకు నేను బాధపడుతున్నాను. అంటే ఈ డబ్బులు ఈ డబ్బులేగా, మరి ఈ డబ్బులు మరి బాబు గారు కూల్చలేదుగా, ఆ డబ్బులు నువ్వు కూల్చేసావుగా.
మరి ఇక్కడ ఇంకో విషయానికి కూడా వస్తే కనుక అసలు ఈ పీపీపీ మోడల్ వల్ల విద్యార్థుల జీవితాలు నాశనం అయిపోతున్నాయి అంటూ మాట్లాడుతున్నాడు కదా మరి జగన్.
విద్యార్థుల జీవితాలు నాశనం అయిపోతున్నాయి అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క నిర్వచనం. మరి అదే విద్యార్థులు నాశనం అయిపోతే కేంద్రంలో ఎందుకు సంతకం పెట్టొచ్చు? పార్లమెంట్లో మరి ఓకే పీపీ విధానం సూపర్ సుభాష్ ఎందుకు పెట్టావు మీరు? నువ్వు గురుమూర్తి అనేది అతని చేత ఎందుకు పెట్టించావు? ఆ రోజు నువ్వు ద్వంద్వ వైఖరి చెప్పొచ్చుగా. అంటే అక్కడ చెబితేనేమో లోపలేస్తారని భయమా, ఇక్కడ చెబితేనేమో నేను పోరాడుతున్నాన్ని చూపించుకుంటానికా?
మరి ఇది ఎందుకని చెప్పుకోలేకపోతుంది కూడా కూటమి ప్రభుత్వం?
ఎందుకు చెప్పుకోవట్లా?
అక్కడ కేంద్ర ప్రభుత్వం
పట్టాభి గారు వివరంగా చెప్పాడు, ఇదిగో మ్యాటర్ వేసాడు, ఇదిగో గురుమూర్తి నువ్వు చెప్పింది ఇదని వివరంగా చెప్పాడు పట్టాభి గారు. ఆరోగ్య శాఖ మంత్రి గారు ఏం చెప్పారు?
సత్యకుమార్ గారు
ఏం చెప్పారు సత్యకుమార్ గారు? తప్పు అయితే ముందు నన్ను లోపలయ్య అన్నాడు. లేదు నువ్వు ఏదో తప్పు చేస్తున్నాడే బాబు గారు అంటున్నావు కాబట్టి ఎంట్రీ కూడా పీకలేవని చెప్పాడు. చెప్పాడా?
ఆ భాష ఎలా చూడాలి?
ఏనా భాష ఏముందా? భాష ఏముంది? తప్పేముంది దాంట్లో? ఆయన టచ్ కూడా చేయలేవని చెప్పాడు. అదే చెప్పాడు, తప్పేమని చెప్పాడు ఆయన. ఈ ఎగతాళిగా మీకులాగా బుల్లెట్ దిగిద్ది పొడుద్దాము అవన్నీ చెప్పలేదుగా ఆయన. ఎంట్రీ కూడా పీకలేవని చెప్పాడు. మామూలుగా నార్మల్గా మాట్లాడుకున్న మాట చెప్పాడు సత్యకుమార్ గారు. మా మంత్రి గారు ఏమైనా ఇదిగా చెప్పలేదే, దాన్ని ప్రతిదానికి ఇంక ఇంటర్వ్యూ బిగిందానికి కూడా మీరు అడిగితే మేమేం చెప్పాలి?
మీరు ఓవరాల్గా చూసుకుందామండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అని అంటున్నారు కదా, మరి ఇవి జగన్మోహన్ రెడ్డి చేసేవి కూటమి ప్రభుత్వం బయట పెట్టడంలో లోపం జరుగుతుంది అనుకోవాలంటారా?
ఏమి లోపం లేదు, 100కు 100% నిజమే చెప్పారు. ఆల్రెడీ మంత్రి గారు మాట్లాడారు, పట్టాభి స్వచ్ఛాంధ్రప్రదేశ్ సంబంధించిన చైర్మన్ గారు వివరం చెప్పారు. దానికి అన్నీ జరిగినాయి, దాని గురించి ఎవరు ఏమి చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
మరి కోటి సంతకాలు ఎలా పెట్టగలిగారు మరి వీళ్ళు?
కోటి సంతకాలు పెట్టారా లేదా అనేది నీకు కూడా తెలుసుగా, అవి వైట్ పేపర్లు ఉండేయాలేవా అనేది నీకు కూడా తెలుసుగా, ఉండేయాలేవా?
నాకు కాదండి అసలు నిజంగానే మరి ఆయన 1,04,11,314 నెంబర్లతో సహా చెబుతున్నాడు కదా.
ఏమైనా చెబుతారు బెదరు, వైట్ పేపర్లు ఉన్నప్పుడు 1,04,14,000 చిల్లర చెబుతారు, ఎవరైనా చెబుతారు, ఎవరైనా చెబుతారు. దాని గురించి నువ్వు ఇదవ్వాల్సిన పనేం లేదు, గుర్తుపెట్టుకో. ఏమి సంతకాలు అది వైట్ పేపర్లో, దాని గురించి ఏం ఆలోచించాల్సిన పని లేదు. అవి కూడా బయట పెట్టారుగా మన వాళ్ళు, పెట్టారా పెట్టలేదా?
ఓకే,
పెట్టారా పెట్టలేదా?
అంటే ఏదైనా సరే ముసుకే అంటారు.
ముసుగే కదా ప్రతి జగన్మోహన్ రెడ్డి ప్రతి ముసుగే ఇవ్వాల. ఇంకోటి చెప్పాల్సిన అవసరం ఏం లేదు, ప్రతిదీ అదే కనపడుద్ది. జగన్మోహన్ రెడ్డిది ఏంటంటే ప్రతిదీ నిర్వచనం, మనం ఏం చేసినా చేయకపోయినా ఒక్కసారి ఆయన నినాదంతో ఆ రోజు వచ్చాడు కాబట్టి ఈసారి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాలేడు. 100కు 100% చెబుతున్నా, జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతిదీ మరి అతను మరి పక్కనుండాళ్ళు ఏమి చెబుతున్నారో ఏమి చేయట్లేదో మాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడైనా సరే సరిగా వచ్చి చోట్ల 300 పక్కన ఎవరో చెప్పారు 330 కోట్లు అంటే 150 కోట్లు చెప్పాడు. విన్నావుగా నువ్వు అది? 230 కోట్లు 330 కోట్లు అని పక్కన వాళ్ళే చెబుతున్నారు. 150 కోట్లు అని చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈయన కూడా చెబుతున్నాడు. మరి మేమేం చెప్పాం దానికి? జగన్మోహన్ రెడ్డి యొక్క నిదర్శనం మోసం చేయటం.